హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలోని టేస్టీగా హెల్తీగా karivepaku karam పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఈ karivepaku karam పొడి ఇలా చేసి పెట్టుకుని ప్రతిరోజు ఒక ముద్ద అన్నంలో తిన్నట్టయితే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా karivepaku karam పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో అర స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ karivepaku karam పొడిలో పొట్టు మినపప్పు వేసుకున్నట్టయితే ఈ కారం పొడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా క్రిస్పీగా వేగే వరకు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. పప్పులు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ పన్నెండు దాకా ఎండుమిరపకాయలు తీసుకుని తుంపుకుని వేసుకుంటున్నాను. అలాగే చిన్న కప్పు దాకా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకును ముందుగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని తడి లేకుండా వేసుకుంటున్నాను. ఒక కప్పు దాకా కరివేపాకు వేసుకుని ఇలా కదుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు ఈ కరివేపాకు కూడా క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కరివేపాకు బాగా వేగి పప్పులన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని చిన్న మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే కారం పొడిలో ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మరొకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునే కారం పొడిని గాజు బౌల్లో పెట్టుకుని మూత పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది. అలాగే ఇలా తయారు చేసుకునే కారం పొడి రైస్లోకి ఇడ్లీ, దోశ, బజ్జీ, ఉప్మాలోకి కూడా వేసుకుని తిన్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.